హాయ్, హలో, నమస్తే యూట్యూబ్ ఫ్యామిలీ. పిల్లలు, నేను, ఇంకా అత్తయ్య, పెద్ద అత్తయ్య కిందకైతే వచ్చేసాము ఫంక్షన్కి వెళ్దామని చెప్పి. మావయ్య గారు కార్లో డ్రాప్ చేస్తా అన్నారు. ఫంక్షన్ ఏంటంటే బారసాల ఫంక్షను. అత్తయ్య వాళ్ళ తరపు చుట్టాలన్నమాట. నాకైతే అన్నయ్య వదిన అవుతారు. బాబు పుట్టాడు సెకండ్ టైం. సో బారసాల అయితే చేస్తున్నారు. మేమైతే వెళ్ళే టైంకి పూజ అది కంప్లీట్ అయ్యింది. కంప్లీట్ అయిన తర్వాత తాంబూలాలు అవి తీసుకొని ఇంకా మేమైతే టిఫిన్ చేసి కూర్చున్నాం. వదిన, నేను, పిల్లలు ఇంకా కూర్చున్నాం. చిన్న పాప పడుకుని పోయింది అప్పటికే. ఇంకా అందరూ ఒకరి తర్వాత ఒకరు ఫ్యామిలీస్ పిక్స్ దిగారు. తర్వాత చిన్న పిల్లలు అందరూ దిగారు. ఇంకా అందరం కలిసి ఫొటోస్ తీసుకుంటే బాగుంటుందని చెప్పి ఇంకా అన్నయ్య వాళ్ళు ఫోటోగ్రాఫర్తో కలిపి మరీ ఇంకా అందరినీ నించోబెట్టి అయితే స్టిల్స్ చెప్పి మరీ తీస్తున్నారు. చాలా నవ్వు వస్తుందండి వాళ్ళు చెప్పేటప్పటికి. ఇలా తిరగండి, ఇలా తిరగండి అని చెప్తూనే ఉంటారు. సో నేనైతే ఆ చివరనున్నాను. ఇంకా అందరం కలిసి చాలా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసాం. Please subscribe Manumoni channel. Thank you for watching.